Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
నమస్కారం అండి. ఇవాళ మన ఎస్కోట కాన్స్టిట్యున్సీలో హెడ్ ఎస్కోట మండల హెడ్ క్వార్టర్స్లో మేము ప్రత్యేకంగా ఈ యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీద ఒక పెద్ద కార్యక్రమం ఆ, పెట్టడం జరిగింది. ఇవాళ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ పైన, almost six thousand seven thousand N R G S వర్కర్స్ని కూడా మొబిలైజ్ చేసాము. సో ఈ కార్యక్రమం అనేది మేము ఇవాళ కాకుండా మిగతా జూన్ ట్వంటీ ఫస్ట్ తర్వాత డైలీ మనకి అలవాటమైనట్టు చూసుకోవాలి. అండ్ హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఆ, సార్ ఆదేశం ప్రకారం మేము ప్రతి యాక్టివిటీ కూడా ప్రతి జిల్లాలో ప్రతిరోజు మేము చేస్తున్నాము. అందులో ఒక భాగంగా ఇవాళ ఈ ఏర్పాట్లన్నీ కూడా జరిగి ఆ, చెప్పడం జరిగింది. సో మనం ఆ, యోగాంధ్రకి ముఖ్య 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 అంశం ఏంటంటే yoga for one earth and yoga for one health. ఆ మాట మీద మేమందరూ కూడా జరుపుకుంటున్నాము. సో ఇవాళ అందరూ కూడా వచ్చారు. ఆ, ప్రత్యేకంగా మన డిపార్ట్మెంట్స్, పిడి డ్వామా తరపు నుంచి డిపార్ట్మెంట్స్, తర్వాత ఎస్కోటా local mobilization involving all the important public representatives, ముఖ్యంగా హానరబుల్ ఎమ్మెల్యేస్ వచ్చారు. తర్వాత చైర్మన్ గారు వచ్చారు, డిసిఎంఎస్ అండ్ హానరబుల్ కలెక్టర్ గారు కూడా వచ్చి ఇవ్వడం జరిగింది. ఈ ప్రత్యేకించి ఈ సైట్ ఎందుకు సెలెక్ట్ చేశామంటే మన సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు కూడా ఆ, మనకి సపోర్ట్ బాగానే ఇచ్చారు. ఇక్కడ ఉన్న ఈ ఈ ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళు కూడా మనతో పాటు పాల్గొంటూ సో చక్కగా జరగడానికి వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. సో అందరికీ మనం మరొకసారి ధన్యవాదాలు తె- తెలియజేసుకుని సెలవు తీసుకున్నా. Thank you so much.
అందరికీ నమస్కారం. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో ఈరోజు విజయనగరం జిల్లాకు సంబంధించి ఎస్కోట్ నియోజకవర్గంలో ఈ యోగా దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్, విజయనగరం జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ సేతుమాధవన్ గారు గత వారం రోజులుగా ఈ ఏర్పాట్లపై ప్రతిరోజు కూడా సాయిబాబా ట్రస్ట్తో పాటు లోకల్గా ఉన్న పొలిటీషియన్స్ని, అలాగే ఆ, లోకల్గా ఉన్న ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్దగా జరగడానికి, ఇంత భారీగా సక్సెస్ కావడానికి ప్రధాన పాత్ర పోషించారు.